గురుగారు, ఇక మకర రాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
మకర రాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా ఉన్నాయమ్మా. ప్రధానంగా 6లో కుజుడు, 2లో బుధుడు, 5లో గురువు, తృతీయంలో శుక్ర రాహువులు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో విజయం సాధిస్తారు. ఉత్సాహంగా పనిచేస్తే ఉద్యోగంలో పేరు ప్రతిష్టలు పొందుతారు. మంచి గుర్తింపు లభిస్తుంది. ఎదురు చూస్తున్న పనుల్లో విజయం ఉంటుంది. తగినంత ప్రోత్సాహం తోటి వారి నుండి లభిస్తుంది. ప్రతిభను ఉపయోగించి లాభపడతారు. మీ ఆశయం నెరవేరుతుంది. గౌరవం పెరుగుతుంది. మిమ్మల్ని నలుగురు ఆదర్శవంతంగా తీసుకుంటారు. బుద్ధి బలంతో పనిచేసి వ్యాపారంలో అద్భుతమైన లాభాలని పొందండి. మంచి తెలివితేటలు కలుగుతాయి. బంగారు భవిష్యత్తుకు అవసరమైన వ్యాపార విస్తరణ జరుగుతుంది. సాహసోపేతమైన నిర్ణయాలు శక్తిని ప్రసాదిస్తాయి. మీ ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది, ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో వ్యవహరించండి. సున్నితమైన అంశాల్లో శాంతంగా ఉండండి. సంతృప్తికరమైన ఫలితాలు సిద్ధిస్తాయి. ఆర్థిక అంశాలు బాగున్నాయి. ధనాన్ని వృద్ధి చేసుకోవడానికి తగిన ప్రయత్నం చేయండి. మొహమాటంతో ఇబ్బంది పడకండి. ఫలితం అనుకూలంగా ఉంటుంది. గృహంలో శుభాలు జరుగుతాయి. వాహన యోగం అనుకూలిస్తుంది. దైవ బలం సదా ముందుకు నడిపిస్తుంది.
అలాగే ఈ రాశి వారు ఎటువంటి స్తోత్రం పఠించాలి?
మహాలక్ష్మి అమ్మవారిని ధ్యానించండి.
ఏ ఆలయాన్ని సందర్శించుకోవాలి?
మకర రాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని దర్శించడం మంచిది.
ఈ మకర రాశి వారు ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు గురువుగారు?
5 గ్రహాలు అనుకూలిస్తున్న సందర్భంలో దానాలతో పని లేదు.